జై పాండురంగ స్వామి వారికి రండి పుణ్యాత్ములారా, శ్రీరంగని భజనకు రండి ధర్మాత్ములారా రంగా.
జై. రండి పుణ్యాత్ములారా, శ్రీరంగని భజనకు రండి ధర్మాత్ములారా రంగా.
రండి పుణ్యాత్ములారా, శ్రీరంగన భజనకు రండి ధర్మాత్ములారా రంగా.
రండి పుణ్యాత్ములారా, శ్రీరంగని భజనకు రండి ధర్మాత్ములారా రంగా.
రండి మనమందరము కోదండరాముని భజన చేసి,
రండి మనమందరము కోదండరాముని భజన చేసి,
దండధరుని భటుల బట్టి గుండెల ధర చెండుదాము.
దండధరుని భటుల బట్టి గుండెల ధర చెండుదాము.
రండి పుణ్యాత్ములారా, శ్రీరంగను భజనకు రండి ధర్మాత్ములారా రంగా.
రండి పుణ్యాత్ములారా, శ్రీరంగని భజనకు రండి ధర్మాత్ములారా రంగా.
ప్రొద్దు ప్రొద్దున్నే లేచి అంతాట పరిశుద్ధిగా స్నానంబు చేసి రంగా.
ప్రొద్దు ప్రొద్దున లేచి అంతట పరిశుద్ధిగా స్నానంబు చేసి రంగా.
ముందుగా తిలకమునుదుట బెట్టి సందెవాల్చి,
ముందుగా తిలకము నుదుట పెట్టి సంధ్య వాల్చి,
ప్రొద్దు ప్రొద్దున్నే లేచి సేవ చేస్తే ముక్తి గల్గు.
ప్రొద్దు ప్రొద్దున లేచి సేవ చేస్తే ముక్తి గలుగు.
రండి పుణ్యాత్ములారా, శ్రీరంగని భజనకు రండి ధర్మాత్ములారా రంగా.
రండి పుణ్యాత్ములారా, శ్రీరంగని భజనకు రండి ధర్మాత్ములారా రంగా.
పాపములు చేయనేలా ఈ సంసార కూపములో కోలనేలా రంగా.
పాపములు చేయనేలా ఈ సంసార కూపములో కూలనేలా రంగా.
రేపు యమదూతలోచి కోపమున మనల బట్టి,
రేపు యమదూతలోచి కోపమున మనల బట్టి,
రేపు యమదూతలోచి కోపమనగ మనల బట్టి,
రేపు యమదూతలోచి కోపమున మనల బట్టి,
పాపమనక కొట్టి తిట్టి తీసుకుపోయేరుగాద.
పాపమనక కొట్టి తిట్టి తీసుకుపోయేరుగాన.
రండి పుణ్యాత్ములారా శ్రీరంగని భజనకు రండి ధర్మాత్ములారా రంగా.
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 జై జై లక్ష్మీ శ్రీనివాస హరి.
శ్రీనివాస హరి.
మరిన్ని పాటల కోసం gurazalaraja యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.